ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లీ ఈ జన్మలోని పాపాలన్నీ కడతీరిపోయేలా చేస్తా, కాస్త దృష్టి పెట్టు, ఈ రథసప్తమిని అందుకో, సూర్యుడి అస్తంతో వెలుగులు అందుకుంటావు అని ఈరోజు బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మన కోసం అందిస్తున్నారండి. ఈరోజు మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఆనందంగా బ్రతికే రోజులు అతి త్వరలో ఉన్నాయి అని, మనం చేసిన పాపకర్మలు ఏవైతే ఉన్నాయో ఈ జన్మలో అవన్నీ కూడా పరిపూర్ణంగా శుద్ధి చేస్తారు అని బాబాగారు అంటున్నారు. కాస్త మనం చేసే తప్పులపైన దృష్టి పెట్టి ఎక్కడ మనం తప్పులు చేస్తున్నామో వాటిని గమనించి సరిదిద్దుకున్నట్లయితే జీవితంలో అన్నీ కూడా సాధించిన వాళ్ళమవుతాము. అంతేకాదు, ఈ ఐదు రోజులు బాబాగారు చెప్పిన విధంగా బాబాగారు ఏ సందేశం ఇస్తున్నారో అలాగే ఏ పరిహారాన్ని అయితే చెప్పబోతున్నారో వాటిని ఈ ఐదు రోజులు ఎవరైతే పాటిస్తారో వారి జీవితంలో రథసప్తమి నాటికి, అంటే రాబోయే శుక్రవారం రోజున అందరూ మన హిందువులంతా కలిసి రథసప్తమిని జరుపుకుంటున్నారు. కాబట్టి ఆ రోజున సూర్యుడి హస్తంతో వెలుగులు అందుకోబోతున్నావు అని ఈ రోజు షిరిడి సాయి అందిస్తున్న ఇంత గొప్ప సందేశాన్ని ఈ రోజు నుండి ఎవరైతే మొదలు పెడతారో వారి జీవితంలో తప్పకుండా ఈ జన్మలో కాదు ఏ జన్మలో చేసిన పాపాలన్నీ కూడా బాబాగారు తీరుస్తారు అని స్వయాన బాబాగారు అందిస్తున్న వాక్కు. తల్లి, ఇప్పుడు నీ మనసులో ఉన్న కలత గురించే ఆలోచిస్తున్నావు. ఏ విషయాన్నైతే నువ్వు పదే పదే గుర్తు చేసుకుని మదన పడుతున్నావో ఆ విషయంలో నీకు ఒక ఫలితం దక్కుతుంది. అది ఎప్పటికీ చిరస్మరణీయంగా నీతోనే నిలిచిపోతుంది. ఏ కోరికతో నువ్వు సతమతమవుతున్నావో అది తీరబోతుంది. నువ్వు ఎక్కడున్నా ఏం చేస్తున్నా నీ లోపల వెలపల ఎప్పుడూ నేనే ఉంటాను. నువ్వెక్కడున్నా సరే నీ సంతోషం బాగు కోరేవాడిగా ఈ సాయి ఎప్పుడూ నీతోనే ఉంటాడు. నా బిడ్డలను నేను కాపాడకపోతే మరెవరు కాపాడుతారు తల్లి? హృదయ వేదనతో తెచ్చిన వాటిని నేనెప్పటికీ స్వీకరించను తల్లి. ఎందుకంటే నీ హృదయం ఎంతో వేదనతో మండిపోతుంది. కాబట్టి అలాంటి బాధతో నువ్వు తెచ్చినది ఏదైనా సరే నేను స్వీకరించను. నువ్వు మనస్ఫూర్తిగా ప్రేమతో నాకు అందించేదే నాకు కావాలి. కాబట్టి ఎప్పుడు నీ సంతోషం కోసం నేను కోరేవాడిగా నువ్వు నా కోసం ఏమిచ్చినా సరే నేను ఆనందంగా స్వీకరిస్తాను. ఇప్పుడు నన్ను చూస్తున్నావు కదా తల్లి, ఇదే సాక్షాత్కారం. నేనే భగవంతుణ్ణి. నేను నా భక్తులకు అంకితున్నైపోయాను. నేను నా భక్తుల వద్దనే ఉంటాను. నేనెల్లప్పుడూ కూడా ప్రేమ కోసం తప్పిస్తూ నా భక్తుల పిలుపు కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఎప్పుడైతే నా భక్తులు ప్రేమతో పిలుస్తారో తక్షణమే వారి కళ్ళ ముందు వాలిపోతాను. వారు ఏ జీవిలోనైనా సరే నన్ను చూడగలిగితే తప్పకుండా వారికి నా ప్రేమ దక్కుతుంది. ఎవరైతే నా సన్నిధికి వచ్చెదరో వారు నదీ సముద్రంలో కలిసిపోయినట్లు నాలో కలిసిపోవుదురు. కనుక నువ్వు గర్వము, అహంకారము ఏవైనా సరే ఉన్నవన్నీ కూడా అక్కడ వదిలిపెట్టి నా మందిరానికి రా. నీ హృదయంలో నాకు చోటిచ్చావు. ఎప్పుడూ కూడా నా నామస్మరణమే చెయ్యి. వాదోపవాదాలను, చర్చలను ఎప్పటికప్పుడు వదిలిపెట్టు. వాటి వల్ల ఫలితం శూన్యం. నిష్కలంకమైన భక్తి మార్గంలో వాదోపవాదాలకు చోటు లేదు. నా నామస్మరణం చెయ్యు వారి చెంతనే నేనెప్పుడూ కూడా చిరకాలం తోడుగా ఉంటాను. ప్రపంచ గౌరవము అందుకోను భ్రమను విడువుము. మనస్సునందు ఇష్ట దైవము యొక్క ఆకారమును నిలుపుము. సమస్త ఇంద్రియములను మనస్సును భగవంతుని ఆరాధన కొరకే నియమింపుము. సదా నన్ను గుర్తించుకో. హృదయపూర్వకంగా నన్ను విశ్వసించు. అప్పుడు నీకెంతో మేలు చేకూరుతుంది. ఏమీ భయపడకు. నేనెప్పుడూ నీ ఇంటికి కాపలా కాస్తూ ఉంటాను. వీలైనంత త్వరగా ఇంటిని నిర్మించు. నేనక్కడికి రావాలనుకుంటున్నాను. వేరే గతి లేకుంటే తప్ప వడ్డీ తీసుకోవడం పాపం. ఆచరించిన ధర్మమంతా వృధా అవుతుంది. కాబట్టి తల్లి, నీ సమస్యలలో ఏది ఉన్నా సరే ముందు నీ సమస్యని బాబాతో చెప్పు. నీకు ఒకవేళ ఆర్థిక ఇబ్బందులతో ఎన్నో సమస్యలు పడుతూ ఉంటే ఆ ఆర్థిక ఇబ్బంది నీకు తొలగిపోవాలంటే నువ్వు నేను చెప్పిన విధంగానే చెయ్యి. ఎప్పుడైతే నా నామం పలుకుతారో, నా నామంతో గానం చేస్తారో అలాంటి వారికి చిరకాలం ఈ సాయి తోడు ఉండి కష్టాలు పాలు పంచుకుంటాడు. నువ్వు కేవలం నిమిత్త మాత్రుడివే. నా లీలలను నేనే వ్రాసుకుంటాను. నా చరిత్రను శ్రవణం, మననం, సంకీర్తనం చేస్తే ఆ విద్యాదోషం నశిస్తుంది, అజ్ఞానం తొలగిపోతుంది. నా యందు శ్రద్ధ ఉన్న వారికి ఏ కష్టాలు ఉండవు. నన్ను మరిచిపోయిన వారికి మాయ కొరడాలతో కొడుతుంది. పండుగలకు, పబ్బాలకు, తీర్థయాత్రలకు ఏ పరిస్థితుల్లోనూ సరే అప్పు మాత్రం చేయవద్దు తల్లి. అప్పు చేసి నువ్వు ఇక్కడి దాకా రావాలి అనుకుంటే, ఈ సాయిని చూడాలి అనుకుంటే తప్పకుండా నీకు ఆటంకం కలుగుతుంది. ఎందుకంటే నువ్వు చేస్తున్నది తప్పు, ఈ సాయికి నచ్చదు. ఆర్థికంగా ఒకవేళ నువ్వు వెనుకబడినా నువ్వు నా కోసం అప్పు చేసి ఇక్కడి దాకా రావాలి అనుకోవడం నీ మూర్ఖత్వమే. ఈ మసీదును ఆశ్రయించిన వారి చెడుకాలం అంతరిస్తుంది, అది నిజమే. ఎందుకంటే ఈ ద్వారకామాయిలో అడుగుపెట్టిన వారి జీవిత నౌక సురక్షితంగా అవతలి తీరానికి చేరుకుంటుంది. దీన్ని ఎప్పుడూ కూడా నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఇక అన్ని చింతలు ఇప్పటికీ వదిలిపెట్టు.
నీ అనారోగ్యం గురించి ఎందుకంత భయపడుతున్నావు? పుండ్లు నయమవుతాయి. షిరిడీ వెళ్ళి గ్రంథపఠనం చెయ్యి. ఏడవకు. నేను ప్రతిరోజు నీ పేరు తలుచుకుంటూ ఉంటాను. నిన్నెల్లప్పుడూ గుర్తించుకుంటాను. మరెందుకు ఏడుస్తావు? ఈ సాయి ఎప్పుడూ కూడా నీ తోడుగా ఉండి నీకొచ్చిన కష్టాన్ని నేను పంచుకుంటాను. నీకున్న అనారోగ్య సమస్య కొద్దిగా ఓపిక పడితే అది తొందరగానే నయమవుతుంది. ఏ సమస్యకైనా కానీ ఒక సమయం అంటూ ఉంటుంది. ఆ సమయానికి నువ్వు ఎదురు చూడాలి. అంతేకాని ఆర్థిక ఇబ్బందులున్నాయి, సమస్యలున్నాయి, కష్టాల పాలు అయ్యాను, అందరితోనూ అవమానాలు పడుతున్నాను, ఇక నా జీవితం ఇంతే అని నువ్వు ఏడుస్తున్నావు. కాదు, నీ జీవితం అది కాదు. నేను ఇంకోలా రాసి పెట్టాను. నీ సంతోషం నీ ముందుంది. నువ్వు కేవలం వర్తమానంలో ఉండి మాత్రమే ఆలోచిస్తున్నావు. భవిష్యత్తు ఎలా ఉందో నేను రాసి పెట్టాను. నీ జీవితకాలం సంతోషం మాత్రమే ఉంటుంది. ఈ కష్టాలన్నింటికీ కారణం నువ్వు చేసుకున్న కర్మ మాత్రమే. దీనిని ఎవ్వరూ కూడా అంగీకరించలేరు, స్వీకరించలేరు. నీకు నువ్వుగా చేసుకున్న కర్మలు నువ్వు అనుభవిస్తున్నావు. దానికి ఎందుకింత బాధపడుతున్నావు తల్లి? నీ ఇంట్లో ఏ లోటు లేకుండా నేను చూసుకుంటాను. ఆఖరికి నువ్వు సగం రొట్టి పెట్టినా నేను ఎంతో తృప్తిగా తీసుకుని వెళ్ళిపోతాను. నువ్వెందుకు ఆందోళన చెందుతున్నావు? ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో తల్లి, నువ్వు ఎక్కడ చూస్తే అక్కడే ఉన్నాను, గుర్తుంచుకో. నాయందు అత్యంత ప్రీతి గల వారిపై నా దృష్టి ఎల్లప్పుడూ ఉంటుంది. వారికి నేను లేని ప్రపంచం శూన్యం. వారి నోట నా మాట తప్ప ఇంకేదీ రాదు. వారు నిరంతరం నా ధ్యానమే చేస్తారు. జిహ్వతో నా నామాన్నే జపిస్తారు. నా చరిత్రనే గానం చేస్తారు. ఈ విధంగా చిత్తం నా ఆకారాన్ని పొందినప్పుడు మంచి చెడు కర్మలు యందు నిష్కృతి కలుగుతుంది. నా సేవ యందు ఇంతటి ఆధారం ఉన్న చోట నేను ఎల్లప్పుడూ తిష్ట వేసుకుని కూర్చుంటాను. ఎలాంటి క్లిష్ట పరిస్థితి వచ్చినా నువ్వు ధైర్యం వదలకు, ఎలాంటి చింత చెయ్యకు. నీకున్న సమస్య తీరిపోతుంది. దయాళువైన ఈ ఫకీరు నిన్ను సంరక్షిస్తాడు. స్థిరంగా ఇంట్లో కూర్చో, నిర్భయంగా నిశ్చింతగా ఉండు. నా మీద విశ్వాసం మాత్రమే ఉంచు. ఎవ్వరిపైనా కోపతాపాలు పెట్టుకోవద్దు. దైవలీలలు అర్థం చేసుకోవటం కష్టం. సర్వాంతర్యామి అయిన గురువే దైవం. గురువు యొక్క గొప్పతనం తెలిసిన వారు ధన్యులు. ఏమైనా కానీ గురువును అంటిపెట్టుకుని ఎల్లప్పుడూ స్థిరంగా ఉండు. సద్గురువు యొక్క కృపాకటాక్షం మనకు ఆనందాన్ని ప్రసాదిస్తుందని గుర్తించుకో. ఎన్ని జన్మల పాపాలైనా సరే పూర్తిగా నశించి నీకు రథసప్తమి నాటికి ఒక మంచి సంతోషకరమైన వార్తని అందిస్తున్నాను. ఎందుకంటే ఈ సూర్యుడు ఇచ్చే హస్తంతో నీ ఇంట్లో ఉన్న చీకట్లన్నీ కూడా తొలగిపోయి నీ ఇంట వెలుగులు నింపడానికే రథసప్తమి నాటికి స్వయాన ఆ సూర్య భగవానుడి రూపంలో నేను నీకు దర్శనమిస్తాను. తల్లి, ఈ రోజు నుండి ఈ ఐదు రోజులు నేను చెప్పిన విధంగా నీ ఇంట నడుచుకో. అప్పుడు నువ్వు అనుకున్నట్టుగానే అన్నీ కూడా సక్రమంగా జరిగిపోతాయి. ఏ కోరికతో అయితే ఇన్ని రోజులుగా ఆరాటపడుతున్నావో అది కూడా తీరే క్షణం నీకు దగ్గరలో ఉంది. కాస్త నేను చెప్పిన విధంగా నువ్వు దృష్టి పెట్టి చేయగలిగితే ఏ సమస్య అయినా కూడా తీరిపోయి సంతోషంగా ఉండబోతావు. కాబట్టి ఈరోజు రాత్రి నువ్వు పడుకునే లోపు ఈ చిన్న పనిని చేసి పడుకో తల్లి. ఈరోజు రాత్రి ఈ చిన్న మంత్రాన్ని చెప్పుకొని బాబా నామస్మరణం చేసుకుంటూ నీ చేతనైనంత చిల్లర డబ్బులను చేతిలో పట్టుకొని ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ ఈ చిన్న మంత్రాన్ని చెప్పుకొని నీ చేతిలో డబ్బులు పట్టుకొని నీకు ఎంత సమయం వీలు పడుతుందో అంత సమయం ఆ నామాన్ని పలుకుతూ ఆ చిల్లర డబ్బులని బాబాగారి ముందు అంటే సాయి పాదాల ముందు ఆ డబ్బులను ఉంచి నువ్వు ఈ మంత్రాన్ని జపించాలి. రాత్రి పడుకునే ముందు ఆ సూర్య భగవానుని తలుచుకొని సూర్య భగవానుని శ్లోకం ఏదైనా వస్తే ఆ శ్లోకాన్ని కూడా ఒకసారి చెప్పుకొని ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ ఈ నామాన్ని, ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు మీకు వీలు పడుతుందో అన్నిసార్లు చెప్పుకుంటూ బాబాగారి పాదాల ముందు మీరు చిల్లరని ఉంచాలి. మీకు ఎంత వీలు పడుతుందో అంత వేయండి బాబాగారి పాదాల ముందు. ఈరోజు ఒకవేళ మీరు రెండు రూపాయలు తీసుకుని ఈ మంత్రాన్ని చెప్పుకున్నారనుకోండి, ఆ రెండు రూపాయలు తీసుకెళ్ళి బాబాగారి పాదాల ముందు ఉంచాలి. ఆ తర్వాత
సూర్యుని మంత్రం తీసుకుని నూట ఎనిమిది సార్లు మీరు చిల్లరని తీసుకుని బాబా పాదాల దగ్గర వేస్తూ నూట ఎనిమిది సార్లు చెప్పుకొని ఆ తర్వాత ఆ నూట ఎనిమిది చిల్లర కాయిన్లను తీసుకుని మీరు బాబా మందిరానికి వెళ్ళి అక్కడ బాబాగారి హుండీలో అయినా వేయవచ్చు. లేదు అంటే ఎవరికైనా దానం చేయవచ్చు. చిల్లరని ఒక్కొక్క రూపాయి లేదా రెండు రూపాయలు లేదంటే ఐదు రూపాయలు ఈ విధంగా మీరు ఏ విధంగా వేసి ఉంటారో ఆ నూట ఎనిమిది కాయిన్లను దానంగా కూడా ఇవ్వవచ్చు. లేదు అంటే ఆ నూట ఎనిమిది కాయిన్లకు ఏమైనా తీసుకుని చిన్నపిల్లలకు తినడానికి ఏమైనా తీసి ఇవ్వవచ్చు, లేదా చదువు కోసం ఉపయోగపడేటువంటి వస్తువులను కొని ఇవ్వవచ్చు. ఇలా ఈ పరిహారం రథసప్తమి నాడు ఎవరైతే దానాలు చేస్తారో, మంచి పనులు చేస్తారో
ఆ రోజు సూర్యభగవానుడి అనుగ్రహం తప్పకుండా సిద్ధిస్తుంది. అంతేకాదు, బాబాగారే స్వయాన సూర్యుని రూపంలో మీ ఇంటికి తరలి వస్తారు అని చెప్పారు. కాబట్టి తప్పకుండా ఈ చిన్న ప్రయత్నం అయితే అందరూ మిస్ చేసుకోకుండా చేయండి.
మరి ఈరోజు బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశం మీకు నచ్చినట్లయితే శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినోభవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.